ఆన్ లైన్ లో తప్పిదాల వల్ల తమకు రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు రావడం లేదని బాధితులు కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. వెల్దుర్తి మండలం కిష్టాపురం గ్రామానికి చెందిన రైతులకు తక్కువ భూమి ఉండగా ఆన్ లైన్ లో వందల ఎకరాలు ఉన్నట్లు చూపిస్తుందని, దీంతో తల్లికి వందనం పథకం తమ పిల్లలకు రావడం లేదని వారు తెలిపారు. అధికారుల దృష్టికి సమస్య తీసుకుని పోయినా ఇంతవరకు పరిష్కారం కాలేదన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎక్కువగా ఉన్న పొలాన్ని తొలగించాలన్నారు.
లే, నేను చెప్తాంలే.
రీసర్వే సమయంలో కొన్ని జాయింట్ ఎల్పిఎమ్స్ పడడం వలన చాలామందికి జాయింట్ ఎల్పిఎంలో ఎవరైతే అనుభవదారులు ఉన్నారో, అది పట్టాదారులు కానీ లేకపోతే పట్టా భూముల వారికి సంబంధించిన వాళ్ళు కానీ అసైన్మెంట్ భూములకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి అందరికీ కూడా సేమ్ ఎక్స్టెంట్ పడుతుంది. దానివల్ల వాళ్ళ ఆధార్ దానికి మ్యాపింగ్ అయి ఉంటుంది కనుక ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్లో తల్లికి వందనం భూములు దానికి సంబంధించిన డబ్బులు పడడము ఇబ్బంది అయింది. ఇలాంటి పిటిషన్స్ అన్నీ చాలా వరకు వస్తున్నాయి. అవన్నీ కూడా మేము కలెక్ట్ చేసేసి సుయోమోటోగా కూడా వెరిఫై చేసి తహసీల్దార్స్ని పంపించమని చెప్పాము. అలాంటి ప్రపోజల్స్ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తీసుకొని ఇక్కడ జాయింట్ కలెక్టర్ లాగిన్ ద్వారా చేయగలిగినటువంటి ఇక్కడ చేస్తున్నాము. సీసీఎల్ఏకి పంపించాల్సింది సీసీఎల్ఏ గారికి పంపిస్తున్నాము. అక్కడంటే అక్కడ పర్మిషన్ ఇవ్వాలా సాఫ్ట్వేర్ ప్రకారంగా అక్కడ పర్మిషన్ తీసుకొని రెక్టిఫై చేస్తున్నాము. డెఫినెట్గా ఇవన్నీ రెక్టిఫై అవుతాయి. అర్హత గల వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం డబ్బులు పడే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు కలెక్టర్ గారు. ఇందాక కూడా టీసీ తహసీల్దార్స్ అండ్ ఆర్డీఓస్ గారికి టీసీ తీసుకోవడం కూడా జరిగింది. జేసీ గారు స్పెసిఫిక్గా చెప్పారు దీని మీద, ఇలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే పంపించండి ప్రపోజల్స్, లేట్ చేయొద్దు అని. సో అన్ని స్కీమ్స్కు కూడా ఇది వర్తిస్తుంది కనుక ఈ సమస్య పరిష్కారము దిశగా చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. త్వరలో అన్నింటికీ కూడా పరిష్కారం అవుతుంది.
కాదు మేడం, ఇప్పుడు 2 ఎకరాలు ఉండే భూమిలో 200 ఎకరాలు, 150 ఎకరాలు ఎందుకు జరిగింది?
అది జాయింట్ ఎల్పిఎం అంటే అది అంటే ఒకే ఎల్పిఎం ఇచ్చారు. దానివల్ల అప్పుడు కారణము ఏంటి అంటే వీళ్ళ దగ్గర సరిగ్గా పట్టాలు ఉండిండవు, భూమి సర్వే చేసేటప్పుడు వీళ్ళు ఉండిండరు. సో ఎక్కువ మంది ఆ భూమి మీద ఉన్నారు తప్పితే సాగు చేసుకుంటూ సరైన రికార్డు చూపించకపోవడం వల్ల అప్పుడు డిసైడ్ చేయలేక జాయింట్ ఎల్పిఎం కింద పెట్టారు.
అంటే గ్రామంలో ఆల్రెడీ వెళ్ళింటారు కదా మేడం, విఆర్ఓలు సర్వేలు గారు వెళ్ళి గ్రామంలో సర్వే చేసి.
దానివలన ఇది అట్లా వచ్చేసింది. ఆ టైంలో ఏ పరిస్థితుల్లో అలా పెట్టారో కూడా మనం ఇప్పుడు జడ్జి చేయలేము. రికార్డులు అన్ని సరైన సమయానికి ఒకరు చూపించింటే ఒకరు.
కిష్టాపురం మాది పొలం 5 ఎకరాలు 8 సెంట్లు ఉంటే మాకు 300 చిల్లర చూపిస్తుంది. దాని వలన మాకు అమ్మఒడి పడడం లేదు. నాకు ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. వీళ్ళకి అమ్మఒడి పడాక నేను ఆఫీస్ కాడికి వచ్చిన, సార్ల కాడికి న్యాయం జరుగుతుందని. మాకు లోకేష్ సార్ మాకు న్యాయం చేయాలి అట్లన్నా కానీ రైతు భరోసాలో అమ్మఒడి పడాలా.
మాకు యాయి రాలేదు సార్ ఇంతవరకు. మేము ఇంతకుముందు కూడా సార్లకు కూడా మరో సార్లకు కూడా అర్జీ పెట్టినాము, కాలే అది. మాకు ఇప్పుడన్నా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు పరమేశ్ సార్.
కొడుకులో బిడ్డ సార్.
కొంచెం కొంచెం ఓకేనా?
సార్ నా పేరు ఆర్ వెంకటరాముడు, కృష్ణాపురం సార్, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
ఎవరు
మాకు ముగ్గురు కొడుకులో బిడ్డ సార్. పాప ఇంటర్మీడియట్, బాబు 10th class ఇప్పుడు రెగ్యులర్. 5 ఎకరాల 51 సెంటు ఉంటే 18 ఎకరాలు చూపిస్తుంది సార్. రైతు భరోసా లేదు, అమ్మ ఒడి లేదు, ఇంకా ఇది మహిళకి 1500 పింఛను, అన్ని బియ్యం కార్డు పోతుంది అది ఇది అని అన్నీ చెప్తున్నారు సార్. దయచేసి మాకు న్యాయం చేయాలని మీకు దగ్గరకు వచ్చాను సార్.
అధికారులను కలిసినారా?
కలిసినాం సార్.
ఏమన్నారు?
మొన్న పోయిన వారంలో ఒక 93 చిల్లర ఉంటే అన్నీ అయిపోయినాయి. మాది ఒకటే ప్లాట్లో ఈయనది నాది మిగిలింది, మా ఇద్దరు మిగిలింది. దయచేసి సార్ వెంకటరామ సార్ ఆరు. అదే సార్, ఇంకా ఇది అమ్మ ఒడి ఆన్లైన్ అమ్మ ఒడి తీసేసి నా పొలం కాడికి నాకు పెట్టి పిల్లలకి అమ్మ ఒడి పడితే అట్లా చేయండి సార్.
ఆన్లైన్లో దానా.